ఓలా జరంతా ఓలా జరంతా ఐ జరంతా మన వీడియోలను కూడా జరంతా చూడరుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunishastoriesandvlogs.
And
Welcome to another my new video. నేనైతే లేట్ చేయకుండా ఇటు వీడియో ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి.
ఇక్కడ
మేము ఏం చేస్తానో మీకు ఆల్రెడీ బ్యాగ్ చూస్తే ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది కదా. ఎస్, మీరు అనుకున్నది నిజమే. మన మహాగాన్ని అయితే స్కూల్లో జాయిన్ చేసినాం అనమాట. యాక్చువల్గా అక్షరాభ్యాసం చేయించిన తర్వాతకి ఒక మంచి రోజు చూసుకొని అయితే తీసుకెళ్ళి స్కూల్లో కూర్చోపెట్టించినాం అనమాట. అప్పటి వరకు బ్యాగ్ ఇట్లా ఏం లేకుంటుండే, జస్ట్ నా బ్యాగ్ నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళే బ్యాగ్ ఉంటే ఆ బ్యాగ్లో ఒక బుక్, ఒక పెన్ను, సారీ పెన్సిల్, చాక్నర్, ఎరేజర్ అట్లాంటివి కొనిపించి అయితే ఇంకా స్కూల్లో ఒక 2 అవర్స్ కూర్చోపెట్టి వచ్చినాము. Because మళ్ళీ మంచి రోజు లేవు అంటున్నారు అనేసి.
ఇంకా
ఒక్కరోజు 2 అవర్స్ వెళ్ళేసి వచ్చింది అనమాట. ఇంక ఈ రోజు నుంచి అయితే రెగ్యులర్గా పంపిస్తాం అన్నట్టుగా ఇంకా అన్నీ ప్రిపేర్ అయితే చేసినాము. నేనైతే ఈ బ్యాగ్ వచ్చేసి మీషోలో తీసుకున్నాను. నాకు 160 రూపీస్ పడ్డది. దీనికి బాటిల్ అండ్ బాక్స్ కూడా కాంబో సెట్ వచ్చింది. లింక్ ఎవరికైనా కావాలి అని అంటే నేనైతే కమ్యూనిటీ పోస్ట్లో షేర్ చేస్తా, ఒకసారి చెక్అవుట్ చేయర్రి. నేను ఈ కలర్ చూస్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే కొంచెం మాసిన కూడా కనిపించదు కదా, చిన్నపిల్లలు కదా, అంతా మాపుతూ ఉంటారు కదా. సో తెల్లే అట్లా తీసుకున్నాం అనుకుంటే పిండలేక సావాలి. అండ్ దీనికి ముందు క్యూట్గా బ్లాక్ కలర్ వచ్చింది అనమాట, అందుకోసం అన్నట్టు నాకు నచ్చింది. మహాకి కూడా బాగా సెట్ అయిపోయింది, అందుకే ఇంకా ఇదైతే తీసేసుకున్నాను.
బ్యాగ్
బ్యాగ్లో స్నాక్స్, ఇంకా లంచ్ బాక్స్, ఇంకా books, sharpener, eraser, water bottle, ఇంక ఇవన్నీ చూసేసరికి ఫుల్ ఎగ్జైట్ అవుతుంది. ఎక్కడికో ఏమో అనుకుంటుంది. ఇంకా స్కూల్ కన్నా ముచ్చట ఇంకా తనకి పోను పోను తెలుస్తుంది. ఇంక ఇప్పుడే ఫస్ట్ డే కాబట్టి అంత క్లారిటీగా తనకు తెలియదు కాబట్టి మస్తు ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతుంది అనమాట. ఇంకా స్కూల్కి పోయినాక ఎట్లా రియాక్ట్ అవుతుందో ఏమో చూడాలి.
యాక్చువల్లీ
యాక్చువల్లీ షాప్ ఓపెన్ చేసే ముందు రోజు అనమాట. ఇంకా ఈ రోజు స్కూల్కి పంపించడానికి మెయిన్ రీజన్ ఏంటిదంటే ఇంకా షాప్కి సంబంధించిన పనులలో ఇంకా మా బావ తిరుగుతూ ఉంటాడు. సో ఇంకా నాకు కూడా కొన్ని వర్క్స్ ఉన్నాయన్నమాట. అందుకోసమే తను ఇంకా తనని పట్టుకొని తిరిగితే తన వర్క్స్ అంత సరిగ్గా చెయ్యనియ్యదు అన్నట్టుగా తననైతే స్కూల్లోకి అయితే పంపిస్తున్నాము. జస్ట్ because ఈరోజు పంపించడానికి మెయిన్ రీజన్ అయితే ఇంకా అదే అనమాట. అంటే మేము తొందర తొందర పనులు చేసుకోవచ్చు కదా అన్నట్టుగా. ఆయన తనని బయటికి తీసుకెళ్తే తనని పట్టుకోవడం అయితే పనులన్నీ స్టాప్ అవుతుంది. ఇంకా మాకు కూడా బోల్డ్ అని పనులు ఉన్నాయి, ఇంకా మేము ఇద్దరమే చేసుకోవాలి. ఇంకా మాకు హెల్ప్ చేయడానికి కూడా అసలు ఎవ్వరు లేరు కాబట్టిగా మా పనులు మేమే చేసుకోవాలి కాబట్టిగా ఇంకా తను ఉంటే ఇంకెక్కడ పనులు అక్కడే అయిపోతాయి. అసలు ఇంకా పనులు కూడా స్టిల్ ఇప్పటి వరకు అసలు ఏం స్టార్ట్ అవ్వలేదు. రేపేమో షాప్ ఓపెనింగ్, ఇంక ఈ రోజు అయితే ఇంత పొద్దుటి వరకు కూడా అసలు ఏం కాలేదన్నమాట. సో ఇంకా నిన్న మేము ఇంటికి వెళ్ళి ఉండే అనమాట, ఫ్యామిలీ ఫంక్షన్ గెట్ టుగెదర్ ఉంటే. సో వచ్చేటప్పుడు అయితే ఇంకా కంకిలు తీసుకొచ్చి ఉంటుండే. నిన్న నైట్ డిన్నర్కి ఒక 3 కంకులు వేయిస్తే అవి తిన్నాం. ఇంకా 2 కంకులు మిగిలితే వాటిని అయితే కంకి గారెలు చేద్దాం అన్నట్టుగా మిక్సీ పట్టి అదే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసిన. యాక్చువల్లీ మహా వేసుకున్న ఎల్లో కలర్ ఫ్రాక్ వచ్చేసి మా బావ తీసుకొచ్చిన ఫస్ట్ డ్రెస్ మహాగడికి 21st అప్పుడు తీసుకొని వచ్చిండు.
ఇయాల
అది అప్పుడు 750 రూపీస్ పెట్టి తీసుకొని వచ్చిండు. అంటే మాకు అప్పుడు ఫస్ట్ టైం కదా, మాకు డ్రెస్సెస్కి ఎంత కాస్ట్ ఉంటుందో ఏందో తెలియదు, వాళ్ళు చెప్పిన కాస్ట్కి అట్లా పెట్టి తీసుకొచ్చిండు అనమాట. సో నేను ఆ డ్రెస్ వేసినాను, బట్ పైకి అయిపోయేసరికి ఇంకా మా బావ ఏమన్నాడు, స్కూల్కి వెళ్తుంది కదా కూర్చున్నప్పుడు ఇంకా ప్రాపర్గా ఉండదు, పైకి ఉంది కాబట్టి ఇంకా డ్రెస్ చేంజ్ చేద్దామంటే మళ్ళీ ఇంకొక డ్రెస్ తీసుకొని వచ్చి అయితే వేసినాం అనమాట. ఇంకా కంకి గారెలు తినకనైతే మస్తు రోజులు అయితే అందులో మేమైతే ఇంకా అప్పట్లో బాగా చేసుకునే వాళ్ళము. అసలు నా ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అసలు కంకి గారెలే చేసుకోవట్లేము. మా ఫ్యామిలీలోనైతే కంకి గారెలు అంటే మాకు బాగా ఇష్టం. కంకితో సంబంధించిన ఏదైనా ఇష్టం. ఒక నేను బాయిల్డ్ చేసిన కంకినే తినను, పొయ్యిల మీద నిప్పుల మీద కాల్చిన కంకి అంటే నాకు మస్తు ఇష్టము. ఆయిల్ వేయించుకున్న కంకి ఇష్టమే, గారెలు ఇష్టమే, ఎందుకో నాకు బాగా ఇష్టం అనమాట. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కంకిలు. బట్ ఇట్లా గారెలు తీసుకుంటే ఆయిల్ ఫుడ్ కాబట్టి అన్హెల్దీ అనుకోండి. ఎన్ని కాలేదు అసలు, ఎటు సరిపోలేదు, అడ్జస్ట్ అయినాం ఇంకా అట్లా అట్లా.
ఇంగియట్
నుంచి అయితే నాకు టాస్క్ స్టార్ట్ అయిందనే చెప్పొచ్చు. Because ఇంకా రోజు మహాగాడిని స్కూల్కు తీసుకువచ్చి తీసుకెళ్లే బాధ్యత నాదే. ఇంకా మా షాప్ ఓపెన్ చేస్తే అసలు మా బావకి అసలు వీలుంటుందా లేదా, అసలు ఏంటి నెక్స్ట్ స్టెప్ అన్నది కూడా నాకు ఏం అర్థం అవ్వట్లేదు. మస్తు టెన్షన్గా ఉంటుండే అసలుకి, ఫుల్ టెన్షన్గా ఫుల్ బాధగా కూడా ఉంటుండే ఈవెన్. ఎందుకంటే ఇన్ని రోజులు మంచిగా సుఖంగా ఉంటుండే, అన్నీ మా బావ చేస్తూ ఉంటుండే. ఇంక ఇప్పుడైతే ఈరోజు నేను పొద్దునే లేచిన, ఎందుకంటే మహాగాడిని స్కూల్కి పంపించాలి కాబట్టిగా. పొద్దున మీన్స్ ఒక 7:30 టైంకి అట్లా లేచిన అనుకోండి. ఇంకా రేపటి నుంచి అయితే ఇంకా పొద్దున్నే లేవాల్సి వస్తుంది కావచ్చు maybe. For the first time అంటే నేను అంటే మా బావకి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది, ఆయన ఆల్రెడీ ఒకసారి మిల్క్ బిజినెస్ చేసిండు అండ్ మిల్క్ ఫీల్డ్లోనే వర్క్ చేస్తున్నాడు కాబట్టి ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది. కానీ నాకు ఘోరంగా టెన్షన్ అవుతుంది నా లైఫ్లో అండ్ మా ఫ్యామిలీలో అంటే ఎక్కువ ఇట్లాంటి బిజినెస్ మాకు తెలియదు కాబట్టి కొంచెం నాకు టెన్షన్ టెన్షన్ అవుతుంది. ఏంటా ఏంది మళ్ళీ అసలుకి మాకు చేయడానికి ఎవ్వరు లేరు, నేనేమో ప్రెగ్నెంట్, నాకేమో చిన్న పాప ఉంటుండే, ఇంకా ఎట్లా ఏంటి అని మస్తు టెన్షన్ అవుతుంది. లక్కీగా నాకు ఒకటి ఏంటంటే ఇప్పటికల్లా కొంచెం వామిటింగ్స్ అనేది తగ్గినాయి. ఫస్ట్లో వామిటింగ్స్ అయినట్టు అయితే మాత్రం ఇంకా ఘోరంగా ఉంటుండే. అప్పుడు షాప్ ఓపెన్ చేస్తే మాత్రం చేయాల్సి వస్తే మాత్రం మస్తు ఇబ్బంది పడేవాళ్ళము. ఇప్పుడు కొంచెం వామిటింగ్స్ తగ్గినాయి కాబట్టి నేను అటు ఇటు తిరిగి ఇంకా ఇంట్లో పనులు కొన్ని నా పనులు నేను చేసుకోగలుగుతున్నా కాబట్టిగా ఇంకా సేఫ్ అవుతున్నాం. కానీ అప్పట్లాగా అయితే మాత్రం అసలు మా పరిస్థితి ఏందా అని ఆలోచించుకుంటేనే భయం అవుతుంది అసలుకి. అమ్మో నిజంగా అసలుకు ఘోరం. ఆ సిచ్యువేషన్లో నేను లేవలేని సిచ్యువేషన్లో మా బావ కనుక షాప్ పెట్టాల్సి వస్తే ఎట్లుంటుండే మా పరిస్థితి, అసలు ఘోరంగా ఆగమైపోయే వాళ్ళము.
ఇంకా
మొత్తానికి స్మెల్స్ పడి అన్నీ తింటా ఉంటే ఇంకా బాగుండేమో అనిపిస్తుంది నాకు.
కిస్ ఇయ్యవా? బాయ్. ఇంకా మహాబేబీని అయితే వాళ్ళ డాడీనే ఈరోజు అయితే స్కూల్కి అయితే తోలేసి వచ్చిండనమాట. ఆయన అంటే ఆమెని స్కూల్కి తోలి ఆయనకి వర్క్ ఉంటే ఆ వర్క్ పర్పస్ మీద బయటికి వెళ్ళుండే. ఇంకా ఈరోజే మేము తీసుకున్న సెటర్కి అంటే షాప్ పర్పస్లో తీసుకున్న సెటర్కి పెయింట్ వేసే వాళ్ళు వచ్చిళ్ళు. ఇంకా కబోర్డ్స్ ఏం ఫిక్స్ చేయలేదు, ఎలక్ట్రీషియన్ వర్క్ కాలేదు, ఇంకా అసలు ఏమంటే ఏం కాలేదు, బోల్డంత పని ఉన్నదన్నమాట. ఈరోజు నాన్ స్టాప్గా మా బావ అటు ఇటు ఇటు అటు తిరుగుతూనే ఉన్నాడు. నేను అసలు మార్నింగ్ నుంచి అంటే ఇది ఆఫ్టర్నూన్ టైం అన్నమాట, అప్పటి వరకు అసలు ఎన్నిసార్లు స్టెప్స్ ఎక్కి దిగిన్నో అంటే వేరే వేరే పనుల మీద. ఇంకా మా బావ అవైలబుల్లో లేకుంటుండే అనమాట. చిన్న చిన్న అది ఇది కొనుక్కరమ్మంటే నేనే అటు ఇటు వెళ్ళాల్సి వచ్చింది. ఫర్ the first time ఆయన లేకుండా నేను ఒక్కదాన్నే బయట తిరుగుతూ ఇవన్నీ పనులు చేయడము. ఇంకా ఇంట్లోనే ఒక ఫ్యాన్ ఉండే అనమాట, దాన్నే కొంచెం రిపేర్ చేద్దాం అన్నట్టుగా ట్రై చేస్తున్నాడు. మా ఇంట్లో చిన్న చిన్న ఎలక్ట్రిషియన్ వర్క్ ఏమన్నా ఉంటే ఇంకా ఈయన చేస్తాడు, because ఆయన స్టడీ చేసిండు, ఏది ఐటీఐనా సంథింగ్ ఏదో ఉంటుంది కదా, సో అది చేసిండు కాబట్టి ఆయన కొంచెం వర్క్ ఐడియా ఉంటుంది. మా ఇంట్లో ఎప్పుడు ఫ్యాన్లు ఫిట్ చేసినా కానీ లైట్స్ కానీ ఇంకా స్విచ్ బోర్డ్స్లో ఏం ప్రాబ్లం వచ్చినా కానీ మా బావ చేస్తాడు. సో ఇంకా అట్లా ఫ్యాన్ని రిపేర్ చేద్దామని చూస్తున్నాడు కానీ కాలేదు. మళ్ళీ దాన్ని చేపిస్తే 850 రూపీస్ అయిందంట. కొత్త ఫ్యాన్ కొంటే అయిపోతుంటుండే కదా, అనవసరంగా చేయించినావు అనేసి ఇంకా నేను కాసేపు అయితే వేసుకున్నాను అనమాట గట్టిగా. అసలు మార్నింగ్ నుంచి వీడియో షూట్ చేద్దామని start చేసినా కానీ మధ్యలో అసలు షూట్ చేయలేదు, వర్క్ పని మీద తిరగడమే అవుతుంది అనమాట. ఇంకా ఈ లోపు అయితే ఆర్డర్ కూడా వచ్చేసింది. యాక్చువల్లీ ఈరోజు ట్యూస్డే, ఇంకా భావన అయితే ఇంట్లో దీపం కూడా ముట్టించేసిండు. ఒక మంచి పాజిటివ్ వైబ్ అనిపించుంటుండే, మంచిగా కొంచెం అదే డెవోషనల్ సాంగ్స్ వినుకుంటూ పనులు ఇంట్లో పనులు అన్నీ చేసుకుంటూ ఉంటుండే అనమాట. ఇంకా నేనైతే గారెలు కూడా తినలేదు, వాళ్ళిద్దరు మందమే చేసి ఇచ్చిన వాళ్ళిద్దరే తిన్నారు. అసలుకి ఎట్లా తెలుసా, నేను బ్రష్ చేయకుండానే వేరే మా బావ అక్కడికి వెళ్ళిన దగ్గర నాకు వర్క్ చెప్పి ఇది తీసుకురా అది తీసుకురా అంటే వాటి కోసం అని వెళ్ళిన. ఒకసారేమో నాకు శారీకి సంబంధించిన ఫాల్స్ కోసం అని వెళ్ళిన, ఒకసారేమో టైలర్ షాప్ దగ్గరికి వెళ్ళిన, ఒకసారేమో అయ్యగారి దగ్గరికి మాట్లాడమని అంటే అయ్యగారు వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట. అంటే గుడికి కాకుండా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసి వచ్చిండే అనమాట. ఇంకా ఒకసారేమో ఆయన లీస్ట్ దాని గురించి అని అక్కడికి వెళ్ళిన, ఒకసారేమో ఇవన్నీ దొరుకుతాయా లేవా అని మా దగ్గర ఒక డ్రై ఫ్రూట్ షాప్ ఉంటుంది ఆయన దగ్గరికి వెళ్ళిన. ఇంకా ఇంట్లో పనులు అమ్మా ఇంకా రేపటికి ఇడ్లీ అయినా దోశ అయినా చేద్దాం అన్నట్టుగా ఇంకా నానబెడుతున్నాను అనమాట. నేను ఈ మధ్యనైతే ఇడ్లీకి దోశకు రెండింటికి కలిపి ఒకే పిండి నానబెట్టేస్తున్నా, రైస్ తోటి అన్ని పప్పులు వేసి. ఇంకా అది నానబెట్టేసి నేను స్నానం చేసేసి ఇంకా స్కూల్కి అయితే వచ్చిన అనమాట.
ఇంకి
మహాగాడిని అయితే తీసుకొని రావనీకి, ఇంకా because తనకి లంచ్ టైం అయ్యిద్ది కదా, ఆల్రెడీ తనకి పంపించేసినాను స్నాక్స్ అండ్ కొంచెం పెరగన్నం కల్పించి లంచ్ బాక్స్లో పెరగన్నమా సంథింగ్ రైస్ కానీ మొత్తానికి అయితే పంపించిన అనమాట. రైస్ కూడా పెట్టేసేసి పంపించిన, బట్ కొంచెం కొంచెమే పెట్టిన, అంటే ఎక్కువ అక్కడ తింటుందో తినదో అండ్ ఖరాబ్ అవుతుందేమో అన్నట్టుగా కొంచెమే పెట్టేసి పంపించిన. ఎందుకంటే ఇంటి దగ్గర ఆల్రెడీ తినేసింది కదా, మళ్ళీ ఇంటికి వచ్చినాక తినిపిద్దాంలే, ఒకవేళ పిల్లలు తింటా అంటే చూస్తుందేమో అన్నట్టుగా అదొక బాక్స్ ఇదొక బాక్స్లో అయితే పెట్టేసి పంపించేసినాను. ఏమని అడిగితే తిన్నదని చెప్తుంది కానీ ఇంకా మన మనసు ఒప్పదు కదా తిన్నదో లేదో అని. మళ్ళీ ఇంటికి వచ్చినాక తింటావా నాన్న అంటే తింటా అంటే ఇంకా మళ్ళీ వాళ్ళ డాడీతో కూర్చొని అయితే తింటా ఉంది.
ఇంకా మా
బావ అయితే మళ్ళీ షాప్ దగ్గరికి వెళ్ళిండు, ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసేసి. ఇంకా నేనైతే మహాన్ తీసుకొని అయితే బయటికి వెళ్ళుండే అనమాట, శారీస్కి ఫాల్స్ వేపిద్దాం అన్నట్టుగా. యాక్చువల్లీ పక్కన ఆంటీ దగ్గర వేపిద్దాం అనేసి అనుకున్నా. రీసెంట్గా పక్కన ఆంటీ దగ్గర ఒక బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించుకున్నా అనమాట. సో ఫాల్స్ కూడా వేస్తావా ఆంటీ అంటే ఫాల్ వేస్తావా అంటే వేస్తా అనేసి అంది. బట్ ఆంటీ అనుకోకుండా ఫంక్షన్కి ఆ రోజు వెళ్ళి వస్తుందేమో వస్తుందేమో అంటే ఆంటీ వస్తా అనేసరికి నేను ఇంక అట్లనే ఉండిపోయేసరికి ఇంక వేయించుకోలేదన్నమాట. ఇంకా ఆంటీ కూడా వేరే పని మీద బయటకు వెళ్ళేసరికి ఇంకా ఆ రోజు లేకుంటుండే. సో వేయించుకుందామని బయటికి పోతే ఎవరిని అడిగినా కానీ అప్పటిదప్పుడు కాదని చెప్పారు. మస్తు సేపు తిరిగినా, మా బావ ఉంటేనేమో బండి మీద అది పోయేటోళ్ళము. ఇంకా ఆయన లేక మహాని పట్టుకొని షాప్ టు షాప్ తిరిగి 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 నాకైతే పిచ్చి లేచింది అనమాట. ఇంకా సప్పుడు చేయక ఇంటికి వచ్చిన. ఇంకా ఆలోపు అయితే మా పిన్ని బాబాయ్ కూడా వచ్చేసిళ్ళు. ఇంకా పిన్నికి ఇచ్చేసిన అనమాట, పైకి తీసుకెళ్ళు అని. ఇంకా నా శారీస్కి సంబంధించిన కవర్ ఇచ్చేసి అయితే ఇంకా మళ్ళీ మేము షాప్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇంకా మహాన్ అయితే మాతోటే వస్తా అని ఏడిస్తే ఇంకా షాప్ దగ్గరికి తీసుకొని వచ్చినాము. ఇంకా అక్కడనైతే బాగా షాప్లో అల్లరి అల్లరి చేస్తూ ఉంటే పక్కనే అనమాట మా షాప్ ఓపెన్ చేసినాం కదా ఇప్పుడు, దాని పక్కనే ఒక పానీపూరి, నేను చెప్పిన కదా చాలా హైజీనిక్గా చేసాడు అనే సాఫ్ట్వేర్ ఎంప్లాయీ. మార్నింగ్ వర్క్ కంప్లీట్ అయిపోయినాక ఈవినింగ్ పానీపూరి చేస్తాడు అనమాట. వాళ్ళది ఓన్ హౌస్, వాళ్ళ ఓన్ హౌస్ ముందే పెట్టుకున్నారు. చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంటుంది. ఇంకా వాళ్ళ చిన్న ఏజ్, ఇప్పుడు భగత్ది నాది ఏ ఏజియో వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్స్ కూడా అదే ఏజ్ అనమాట. అప్కమింగ్ వీడియోస్లో నేను వాళ్ళని కూడా చూపిస్తాను మీకు, అండ్ అది కూడా నేను చూపిస్తాను ఖచ్చితంగా. సో ఇంకా అక్కడికి తీసుకెళ్ళి మహాకు ఒక 10 రూపీస్ పానీపూరి, నేను ఒక 10 రూపీస్ పానీపూరి అయితే తినేసేసి అయితే మళ్ళీ అయితే ఇంకా షాప్ దగ్గరికి అయితే వచ్చేసినాం.
స్టాక్
వచ్చిందనమాట. ఇంకా కబోర్డ్స్ అవన్నీ కూడా ఫిక్స్ చేసిళ్ళు, పెయింటింగ్ కూడా వేయడం కంప్లీట్ అయిపోయింది. పెయింటింగ్ ఈ రోజే అయింది, కబోర్డ్స్ ఈ రోజే ఫిక్స్ చేసిళ్ళు, స్టాక్ ఈ రోజే వచ్చింది. రేపు మార్నింగ్ ఏమో షాప్ ఓపెనింగ్, ఇంకా డెకరేషన్ ఇట్లా అసలు ఏం చేయలేదు. సో ఇంకా షాప్ దగ్గరికి వచ్చి స్టాక్ అంతా అందులో పెట్టేసినాము, జస్ట్ లైట్గా పెట్టినాం. రేపు మార్నింగ్ మళ్ళీ మేము తీసుకున్న డైరీకి సంబంధించిన ఎంప్లాయీస్ వచ్చి వాళ్ళు స్టాక్ కబోర్డ్లలో ఫిక్స్ చేస్తారు. మేము జస్ట్ పెట్టినాం అనమాట, ఓపెన్ చేసి అంతే.
అదంతా
అయిపోయినాక పూజకు సంబంధించిన సామాన్లన్నీ తీసుకొని మళ్ళీ ఆ ఇంటికి వచ్చి మళ్ళీ విశాల్ మార్ట్కి వెళ్ళి ఇంకా తట్టు బస్తాలు, మాఫ్, చీపిరి, మగ్గు, బకెట్లు ఇంకా అట్లాంటివి ఉంటాయి కదా. మనము ఒక పని చేస్తున్నామంటే ఎన్ని కొన్నా కానీ ఇంకా వెళ్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి కదా. సో ఒక్కొక్కటి మాకు ఒక్కొక్కసారి గుర్తు రావడం వల్ల ఇంటికి వెళ్ళడము, మళ్ళీ షాప్కి వెళ్ళడం, ఇంటికి వెళ్ళడం, మళ్ళీ షాప్కి వెళ్ళడం, ఇదే అయిపోయింది. ఇంకా ఆ రోజైతే మొత్తం కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి ఇంకా 12:30 1 అయిందనమాట. సో ఏమో ఇంకా టెన్షన్ టెన్షన్గా ఉంది, ఎంతైనా టెన్షన్ ఉంటుంది కదా ఉల్లా, రేపు ఏమవుతుందో ఏమో అని. ఇంకా రేపైతే మీకు చూపిస్తా. యా అంతే వీడియో, బాయ్ బాయ్.